Up uh, enquanto oh potakorenga aga студiata. Agoi rezətata potaka ind БCH oh. lloqa xt eben dragon ta sildesa jejona ndor ndanto Dsistri cho seita. Komipote mail Copy kultipo, Dua işo oppo oh. edz геро, top mono ka rengira poun పార్టీ తరఫున ఐదారు మంది నాయకులు టికెట్ ఆశించి ఎవరికొంది వాళ్ళు కూడా ప్రచారం నిర్వహించడం జరిగింది అయితే నిన్నటి రోజు ఒంటి గంటకు టీవీల ద్వారా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి నంద్యాల వద్ద పేరు చంద్రబాబు నాయుడు ఖరారు చేసి అనౌన్స్ చేయడం జరిగింది కానీ ఇన్ని రోజులు మా వింట నడిచి మా నిన్న నమ్మకంతో మీరందరూ నచ్చినందుకు మీకు శిరస్సు వంచి పాదాభివోదం తెలియజేస్తుంది తర్వాత నాకు కూడా అరవై సంవత్సరాలు వచ్చినాయి కాబట్టి ఈసారి తెలుగుదేశం టికెట్ పోర్టులో నేను కూడా ఉన్నా అని చంద్రబాబు నాయుడు ఆశస్సులతోనే ప్రజల్లోకి వెళ్ళిపోవడం జరిగింది ప్రజల్లోకి వెళ్ళిపోవడానికి ముందు ప్రజాసేవ గుర్తింపు ఉండేట్టుగా నేను అన్నా క్యాంటీన్ స్థాపించి పార్టీ ముఖ్య నాయకులతోనే రోహన్ రామకృష్ణ గారి ఇక్కడ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి అన్నా క్యాంటీన్ మీద ఆదాన్ని పెరిగి రెండు వేల అనుకునే వాళ్ళం రెండు వేల మందికి మొదటి అనుకునే వాళ్ళం ఐదు వేల మంది ఇద్దరు చేరి దాదాపు ఎనిమిది నెలల నుంచి తొమ్మిది నెలల నుంచి ఈరోజు దాదాపుగా పదకొండు లక్షల మందికి ఉచితంగా మనం అన్నా క్యాంటీన్ ద్వారా అన్నదానం అన్నం వాళ్ళకు సరఫరా చేయడం జరిగింది ఇక్కడే కాదు టౌన్లో కూడా మూడు మొబైల్ వాన్ల ద్వారా అన్న క్యాంటీన్ ద్వారా రోజు రెండు వేల మందికి అన్నం సరఫరా చేయడం జరిగింది ఎంతో కష్టపడ్డా ఎంతో శ్రాణికి శ్రమ ధనం పోగొట్టుకున్నాం కానీ నాకు దేవుడిచ్చిన ధైర్యం ఉంది చంద్రబాబు నాయుడు నా నమ్మకం ఉంది ఎందుకంటే పార్టీని నమ్ముకొని ఉంటే నేను కూడా నన్ను నమ్ముకునే మీకు అందరికీ కూడా ధైర్యం చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేరి మాతో పాటు మీరు కూడా ఎంతో శ్రమించి దుఃఖంగా ఉన్నారు కాబట్టి మీకు ధైర్యం నింపేదానికే ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది పెద్దలు అందరూ కూడా మేమంతా కూడా పోయి ముఖ్య నాయకులమంతా కూడా చంద్రబాబు నాయుడుని కలిసి పార్టీ ఇక్కడ ఉండే పరిస్థితులలో ఆయన అనౌన్స్ చేసిన తర్వాత ఆయనకు అన్ని రకాలుగా వివరించి పార్టీలో బొగ్గులుగా ఏర్పడకుండా అందరినీ సమానంగా చూసుకునే నాయకత్వం చంద్రబాబు నాయుడు ఇక్కడుండే నాయకులకు కూడా ఆయన ఆదేశించాలని ఎవరికి అన్యాయం జరగకుండా వేదిక పైన ఉన్నటువంటి నాయకులను పెద్దలు అందరూ ఉన్నారు మేము కూడా చంద్రబాబుతో కొట్లాడి మీకు ఎవరికి ఎలాంటి అన్యాయం జరగకుండా ఆయన దగ్గర హామీ ఇచ్చి ఆయన మనకందరికీ మాకే కాదు అందరి తరఫున మేము అడుగుతాం అక్కడ ఆయన కరెక్ట్గా హామీ ఇస్తే మనం కూడా ఆయన ఆదేశాలు మేరకు నడుచుకోవాలి ఎందుకంటే పార్టీ ముఖ్యం గత ఐదు సంవత్సరాలుగా ఈ వైఎస్ఆర్ పార్టీ చేసిన అరాచకాల కేసులు తుమ్మితే కేసు పెట్టి ఎంతో మంది కార్యకర్తలను హింసించినారు ఆ ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రజలు కసిగా ఉన్నారు తెలుగుదేశం పార్టీ వైపున మొక్కు చూపుతున్నాను చంద్రబాబు నాయుడు తప్పు చేశాడో ఓ చేశాడో ఆయన దగ్గర నేను పెద్దలందరి కలిసి ఆయనతోనే కొట్లాడతాం ఆయన దగ్గరనే మాట్లాడతాం మీకందరికీ న్యాయం జరిగినట్టుగా చూస్తానని నేను తెలియజేసుకుంటున్నా ఎవరు అధైర్యపడవద్దు ఎవరు బాధపడవద్దు వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం తప్పకుండా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈ ప్రభుత్వం ఏర్పడుతుంది సెంట్రల్ లో కూడా బీజేపీ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి లోక సహర్యంలో కార్యకర్తలను అభివృద్ధి చేసుకోవడానికి మనకందరినీ కూడా సహాయపడుతుంది అని చెప్పేసి మీకందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే వేదికపైన ఉన్నటువంటి పెద్దలందరూ కూడా టికెట్లు ఆశించడం లే కూడా ఇక్కడ ఉండొచ్చు ప్రతి ఒక్కరికి ఆశ ఉంది నాకు కూడా ఆశ ఉండే దిగినాను ఎంతో శ్రమ కానీ బాధను మిగ మిగ మిగుకొని ఈరోజు మీ అందరితో కూడా ఆ బాధను పంచుకొని ముందుకెళ్లాలనే నిర్ణయంతో ఈ సభను ఏర్పాటు చేయడం జరిగింది దీన్ని వేరే విధంగా ఎవరు భావించవద్దు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఇక్కడ చంద్రబాబు నాయుడు మాకు ఇచ్చే హామీని బట్టి మేము కూడా అందరం నిర్ణయం తీసుకుంటామని మీకందరికీ న్యాయం జరిగే విధంగా నిర్ణయాలు ఉంటాయని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ ఎవరు అధైర్యపడొద్దు ఎవరు వ్యక్తిగత కక్షలకు పోవద్దు అని చెప్పేసి తెలియజేస్తున్నా ఏ పార్టీకి ఏ కార్యకర్త అయినా పార్టీ కార్యకర్తలకు అన్యాయం జరిగినా ఇంతటితో మేము రాజకీయాలు మార్పు అనేది లేదు నిత్యం మీతోనే ఉంటాం ఇక్కడే ఆఫీస్ కూడా కొనసాగిస్తాం తప్పకుండా మీరందరూ విరాళ దగ్గర ఒక అండ్రి కలిసిపోతామని చెప్పేసి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాం ఎన్నికలు ప్రతిష్టకమైనవే మనము ఇక్కడ జెండా ఎగరేస్తేనే ఇక్కడ ఉండే రాక్షసుని ఓడిస్తేనే తప్పకుండా మనము కార్యకర్తలకు న్యాయం చేయగలుగుతాం చంద్రబాబు నాయుడు దగ్గర కొట్లాడే అవకాశం కూడా మనకుంటుంది కాబట్టి చంద్రబాబు నాయుడుతో కొట్లాడే హామీ తీసుకొని మళ్ళా ఆయన హామీ మేరకే దాంట్లో ఎక్కడ చంద్రబాబు నాయుడు సరిగ్గా హామీ ఇవ్వకపోయినా అసంతృప్తి జవాబు చెప్పినా కూడా ఏదిన్నటువంటి మీ అందరూ నాయకులు మీరందరూ కార్యకర్తలు అందరము మళ్ళా ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటామని తెలుసు తెలియజేసుకుంటున్నాం ఇప్పుడు ఇచ్చిన వరదారెడ్డి గారు కానీ వ్యక్తిగత పోకుండా ఆయన కూడా అందరినీ కలుపుకోయే విధంగా పనిచేయాలని ఆయన కూడా వ్యక్తిగత చేయలేదు ఎదురు తినడానికి కూడా మనం ఎప్పుడూ వెనకాడమని చెప్పేసి మీకు అందరికీ మీరెవరు భయపడద్దు అవే చెప్పడద్దు అందరికీ బాగుంది అందరం ఆ పార్టీ కోసం కష్టపడి అభ్యర్థాన్ని నా అభ్యర్థాన్ని బలపరిచి ఈరోజు ఇంతమంది ఇక్కడికి విచ్చేసినందరికీ మీకు అందరికీ నేను శిరస్సు వచ్చి వాదాభివందనం చేసుకుంటూ మీరు నా పైన చూపించిన ఆదరణ నాకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ సభను ఇంతటితో ముగిస్తున్నాను